రక్తనాళాలు బ్లాక్ అవటం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. కానీ ఒక్కొక్క ఒక్కొక్కసారి మనం సడన్గా ఈ రక్తనాళాలు బ్లాక్ అవటంతో ఎమర్జెన్సీగా హాస్పిటల్కి తీసుకొస్తారు. మనిషి మాట్లాడని పరిస్థితుల్లో కోమాలోకి వెళ్ళి అసలు ఏం చెప్పలేదు. ఇలాంటప్పుడు హార్ట్ అటాక్ లేదా బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్కి హార్ట్ స్ట్రోక్కి రెండు డిఫరెన్స్ ఏంటి? ఏ రక్తనాళాలు బ్లాక్ అయితే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, ఎలాంటి లక్షణాలు హార్ట్ స్ట్రోక్ వస్తుంది?
ఈ హార్ట్ స్ట్రోక్ అనేది ఇప్పుడు మీరు అన్నట్టు పేషెంట్ కోమటో స్టేజ్లో ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదండి ఇందాక, హార్ట్ అటాక్ అంటే ఛాతీలో నొప్పి రావడం, చెమటలు పట్టడం అని. కొంతమందికి ఏమవుతుందంటే సివియారిటీ, హార్ట్ అటాక్ సివియారిటీ స్టేజ్లో కొంతమందికి సడన్గా బీపీ డౌన్ అయిపోయి, పల్స్ డౌన్ అయిపోయి కొలాప్స్డ్ స్టేజ్లో వస్తారు, అన్కాన్షియస్లో వస్తారు. వాళ్ళకి ఇమీడియట్గా మనం ఒక ఈసీజీ తీస్తే, జస్ట్ మానిటర్లో కానీ చెస్ట్ లీడ్స్ పెట్టి మానిటర్ చూసినా, ఈసీజీ చూసినా మనకు అందులో హార్ట్ అటాక్ అనేది బయటపడుతుంది. సపోజ్ దాన్ని మా ఈసీజీ బట్టి మనం చెప్పగలుగుతాం. ప్లస్ అది హార్ట్ ఎంతవరకు ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయింది అనేది, హార్ట్ పంపింగ్ అనేది ఎంత పర్సంటేజ్ ఉందని తెలుసుకోవడానికి మనము టూ డీ ఎకో అంటారు, ఆ స్కానింగ్ అనేది చేయగలుగుతాం. అదేదో బ్రెయిన్ స్ట్రోక్ అనుకోండి, పేషెంట్ కొలాప్స్ వచ్చినప్పుడు మనం తనకి I I pupil reflex చూస్తాం, అంటే ఐ ఓపెనింగ్ ఎట్లా ఉంది, మూమెంట్స్ రిఫ్లెక్సెస్ ఎట్లా ఉన్నాయి, ఇవి చూసి రిఫ్లెక్సెస్ బట్టి ప్లస్ అండ్ తన I pupils reactions బట్టి కొన్ని మూమెంట్స్ బట్టి మనం అది హార్ట్ స్ట్రోకా బ్రెయిన్ స్ట్రోక్ అనేది చెప్పగలుగుతాం.
ఇప్పుడు suppose brain stroke, heart stroke అనేది అక్కడ ఉన్న డాక్టర్లు కానీ వీళ్ళు గమనించలేరు. దానికి స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర రావాలి. అతను గుండె నొప్పిగా ఉంది, గుండె నొప్పి అంటున్నాడు. మీ దగ్గరికి ఏ టైంలోపు వస్తే అతను ప్రాణాపాయ స్థితి నుండి బయటపడగలడు?
అదే ఇప్పుడు ఈ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, ఛాతిలో నొప్పి వచ్చిన వాళ్ళు, అది టిపికల్గా హార్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి ఛాతిలో నొప్పి వచ్చి హాస్పిటల్కి విత్ ఇన్ సిక్స్ అవర్స్ లోపు వాళ్ళు హాస్పిటల్కి రీచ్ అయితే ఆ సిక్స్ అవర్స్ని గోల్డెన్ అవర్స్ అంటారు. ఆ గోల్డెన్ అవర్ పీరియడ్లో వాళ్ళు వస్తే దానికి కావాల్సిన క్లాట్ అనేటిని క్లియర్ చేయాల్సిన ఇంజెక్షన్ అనేది దొరుకుతుంది, అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రతి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇంట్రొడ్యూస్ చేసింది స్టెమీ ప్రోగ్రామ్ అని గవర్నమెంట్ కూడా ఇంట్రొడ్యూస్ చేసింది. ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈ స్టెమీ ప్రోగ్రామ్ ద్వారా ఇంజెక్షన్స్ అవైలబిలిటీ చేశారు. ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ప్రతి పెరిఫెరీ సెంటర్స్లో కూడా ప్రైవేట్ హాస్పిటల్ ఇంజెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో హార్ట్ అటాక్ వచ్చిన మొదటి ఆరు గంటల్లో ఎవరైతే రీచ్ అవుతారో వాళ్ళకు ఈ ఇంజెక్షన్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, బ్లడ్ క్లాట్ అనేది కొంతవరకు క్లియర్ చేయగలుగుతారు. ప్లస్ హార్ట్ మజిల్ ఎక్కువ శాతం డ్యామేజ్ కాకుండా, మెయిన్గా హార్ట్ మజిల్ డ్యామేజ్ అయితే ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ పంపింగ్ పర్సంటేజ్ అనేది sixty five to seventy five దాకా ఉండాల్సింది థర్టీ ఫార్టీ ఉందనుకోండి, లైఫ్ లాంగ్ వాళ్ళు ఆయాసంతో బాధపడాల్సి వస్తుంది. సపోజ్ వాళ్ళు ఎర్లీగా రీచ్ అయ్యారనుకోండి, ఈ ఇంజెక్షన్ ద్వారా హార్ట్ మజిల్ని మనం సేవ్ చేయగలుగుతాం. హార్ట్ మజిల్ని సేవ్ చేస్తే వాళ్ళు ఎర్లీగా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఎర్లీగా వాళ్ళు ఈ జబ్బు నుండి బయటికి కోలుకొని వెంటనే వాళ్ళు జాబ్కి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ యాక్టివిటీస్ రొటీన్స్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
కోలుకోగలరు.
సపోజ్ డిలే అయిందనుకోండి, ట్వెల్వ్ అవర్స్ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వచ్చారనుకోండి, ఆల్రెడీ మజిల్ డ్యామేజ్ అవుద్ది కాబట్టి వాళ్ళ పంపింగ్ పర్సంటేజ్ తగ్గి వాళ్ళు నార్మల్ పర్సన్ లాగా అధికంగా నడవలేరు, అధికంగా ఫిజికల్ యాక్టివిటీ చేయలేరు, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది. సో అందుకనే హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు మొదటి ఆరు గంటల లోపు హాస్పిటల్కి రీచ్ అవుతాయి. ఆ మొదటి ఆరు గంటల్ని గోల్డెన్ అవర్ అంటారండి. ఆ గోల్డెన్ అవర్లో వస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రీచ్ అవుతే దానికి కావాల్సిన ఇంజెక్షన్ అనేది ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది heart stroke. Suppose brain stroke అనుకోండి, బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కాలు చేయి చచ్చుబడిపోవడము, లేకపోతే మాట సరిగ్గా నంగిగా రావడము, మూతి వంకర పోవడము, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా హాస్పిటల్లోకి రీచ్ అవుతే మొదటి మూడు గంటల్లో అయితే వాళ్ళు రీచ్ అవుతే వాళ్ళకు ఆ క్లాట్ అనేది క్లియర్ చేసే ఇంజెక్షన్ ఉంటుందండి. దాన్ని కూడా గోల్డెన్ అవర్ అంటారు. బ్రెయిన్ స్ట్రోక్ అయితేనేమో మొదటి మూడు గంటల లోపు అయితే మనము సేవ్ చేయగలుగుతాము. హార్ట్ స్ట్రోక్ అయితేనేమో మొదటి ఆరు గంటలు అయితే సేవ్ చేయగలుగుతాము.